Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamubalaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఢిల్లీలో ఒక డాక్టర్ని ఇద్దరు టీనేజర్లు చంపడం ఇప్పుడు అక్కడ సెన్సేషన్ క్రియేట్ చేసింది. అసలు ఎందుకు టీనేజర్లు ఈ విధంగా డాక్టర్ని చంపాల్సి వచ్చింది? ఈ స్టోరీలో చాలా ట్విస్టులు ఉన్నాయని కూడా అని అంటున్నారు. మరి ఏంటా ట్విస్టులు? అసలు ఈ కేసులో ఏం జరిగింది సార్?
మనకి కలకత్తాలో మెడికోని చంపేసిన 2 months తర్వాత ఢిల్లీలో ఒక డాక్టర్ని ఒక టీనేజ్ కుర్రాళ్ళు ఆయన హాస్పిటల్కి వెళ్ళి చంపేశారు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. దీని చుట్టూ కూడా మెడికోలు, వైద్య బృందాలు అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అయితే దీంట్లో అనేక ట్విస్టులు కూడా చోటు చేసుకున్నాయి. కొద్దిగా విచిత్రమైన స్టోరీనే అని చెప్పొచ్చు. సినిమాటిక్గా కూడా ఉంది. ఎవరైనా సినిమాలో కూడా ఈ కనీసం ఎపిసోడ్ అయినా వాడుకుంటారేమో అని నాకు అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడూ ఇలాంటి స్టోరీ వినలేదు. సో ఈ స్టోరీ ఏం జరిగిందనేది చూద్దాం. ఢిల్లీలో సౌత్ ఈస్ట్ ఢిల్లీలో జైత్పూర్ ఎక్స్టెన్షన్ అనే ఒక ప్లేస్ ఉంది. ఆ ఏరియాలో ఒక నిమా హాస్పిటల్. నిమా హాస్పిటల్ అంటే యునాని అంటే ముస్లిం ఇస్లామిక్ మెడిసిన్ వైద్యం అన్నమాట. అది నిమా, దాని పేరు నిమా హాస్పిటల్ అని ఉంది. Unani hospital, 3 bedded hospital, 3 beds మాత్రం ఉన్నాయి. ఒక నర్సింగ్ హోమ్ అని చెప్పొచ్చు, చిన్న నర్సింగ్ హోమ్. హాస్పిటల్కి బుధవారం హాస్పిటల్ వచ్చి డాక్టర్ జావేద్ అఖ్తర్ది. జావేద్ అఖ్తర్ అని ఆయన యునానీ డాక్టరు, ఆయన అక్కడ ఉంటారు. సో మొన్న బుధవారం నైట్, లేట్ నైట్ ఒక ఇద్దరు టీనేజ్ కుర్రాళ్ళు, 16-17 ఏళ్ళు ఉంటాయి, వాళ్ళిద్దరూ వచ్చి డ్రెస్సింగ్ చేసుకుని, కాలుకి చిన్న గాయమైందంటే కట్టుకడితే అక్కడ పర్వీన్ అనే ఒక నర్సు ఉంది, ఆమె కట్టుకట్టింది. వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చారు. వచ్చి డ్రెస్సింగ్ చేయాలి అని అడిగారు. ఈ లోపల డాక్టర్ ఉన్నాడా, లోపలికి వెళ్ళాలి అంటే డాక్టర్ రమ్మన్నాడు, వెళ్ళండి అంటే వెళ్ళారు. డోర్ క్లోజ్ అయింది. కాసేపటికి వీళ్ళకి తుపాకీ సౌండ్ వినపడింది. వినపడిన తర్వాత వీళ్ళు కంగారు పడి ఇది చేయ లోపల వాళ్ళు బయటకు వచ్చారు, ఇద్దరు కుర్రాళ్ళు. అందులో ఒక కుర్రాడి దగ్గర గన్నుంది. చూస్తే డాక్టరు రక్తపు మడుగులో పడున్నాడు. ఈ కుర్రాడు గన్ను పెట్టుకున్న కుర్రాడి పేరు సమీర్ అనుకుందాం. సమీర్ అనే అబ్బాయి గన్తో వీళ్ళందరి స్టాఫ్ని బెదిరించి బయటికి వెళ్ళి పారిపోయారు. దాంతో వీళ్ళు పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. పోలీసులు వచ్చారు. వచ్చి చూసిన తర్వాత అడిగారు ఏం జరిగిందని. ఇలాగా నిన్న వచ్చారు కట్టుకట్టుగా, ఈరోజు వచ్చారు, వెళ్ళి కాల్ చేశారు, వెళ్ళిపోయారు. ఏం జరిగిందో మాకు తెలియదు అనేది వాళ్ళు చెప్పారు. సో వీళ్ళు సీసీటీవీ, మామూలుగా పోలీసులు ఇట్లాంటివి జరిగినప్పుడు సీసీటీవీ చూస్తారు. సీసీటీవీ చూస్తే అందులో వీళ్ళ ఇది కనబడ్డాయి ముఖాలు. దాంతో వీళ్ళు సోషల్ మీడియాలో మామూలుగా ఇప్పుడు మనం ఫోటో పెడితే కూడా ఇమేజ్ రివర్స్ సెర్చ్ అంటారు కదా, అట్లా ఇమేజ్ ఉంటే కూడా సెర్చ్ చేయొచ్చు. ఇమేజ్లు ఎక్కడన్నా సోషల్ మీడియాలో ఉంటే అది చూపిస్తుంది.
ఓకే.
అలాంటి సెర్చ్లో వీళ్ళు ఈ అబ్బాయి ఒక అబ్బాయికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ యాక్టివ్గా ఉందనేది అర్థమైంది వాళ్ళకి. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళారు. ఇన్స్టాగ్రామ్లో ఈ సమీర్ అనే అబ్బాయి గన్నుతో ఫోటో పెట్టుకున్నాడు. ఫోటో పెట్టి అతను కర్దియా 2024 మే మర్డర్ అని పెట్టాడు. అంటే నేను 2024లో మర్డర్ చేశాను అనేది పెట్టుకున్నాడు క్యాప్షన్ పెట్టుకొని గన్నుతో ఫోటో తీసుకున్నాడు, దాన్ని అక్కడ పెట్టాడు. సో దాంతో అతన్ని ట్రాక్ చేశారు. ఆ సోషల్ మీడియాలో ఐపీ అడ్రస్ని పట్టుకొని ట్రాక్ చేసి అతన్ని పోలీసులు పట్టుకున్నారు. పట్టుకుంటే అతను ఇంకొక ఫ్రెండ్ అయితే దొరకలేదు, ఇతనైతే పట్టుకున్నారు. ఇతను ఈ సమీర్ అనే అతను చెప్పింది ఏంటంటే, ఈ డాక్టర్ దగ్గర ఫస్ట్ రోజు వచ్చినప్పుడు మాకు గొడవ అయింది, అతను 1200 ఫీజు అడిగాడు, మేము లేదు అంత ఇవ్వలేమని మేము దాంతో గొడవలైనా మా ఇద్దరి మధ్య ఫైనల్గా మేము 400 ఇచ్చి బయటకు వెళ్ళాం. అప్పుడు డాక్టర్ తిట్టాడు, మీరు ఇలాంటి వాళ్ళు ఎందుకు వస్తారు మా హాస్పిటల్కి అవన్నీ అని. ఆ కోపంతో మేము నా ఫ్రెండ్స్కి చెప్పాను, మేము ఒక గన్ను కొనుక్కొని పిస్టల్ ఒకటి కంట్రీ మేడ్ పిస్టల్ కొనుక్కొని ఇతను చంపేస్తామనేది వాళ్ళు చెప్పింది. దీన్ని ఫస్ట్ పోలీసులు నమ్మారు. నమ్మి అనుకున్నారు ఇలాగే అని. అయితే స్టాఫ్ని అడిగారు, గొడవ అయితే ఏం జరగలేదు, ముందు రోజు వచ్చారు, కట్టుకట్టుకున్నారు, వెళ్ళిపోయారు. మరుసటి రోజు వచ్చారు, నేరుగా డాక్టర్ రూమ్లోకి వెళ్ళి ఇమీడియట్గానే ఫైరింగ్, వాళ్ళు వెళ్ళగానే ఫైరింగ్ వినబడింది అనేది వీళ్ళు చెప్పారు. దాంతో ఇతను అబద్ధమైన స్టోరీ చెప్తున్నాడని వాళ్ళు మళ్ళీ ఇతన్ని విచారించారు. అప్పుడు అసలు స్టోరీ చెప్పాడు. ఈ అసలు స్టోరీని అసలు ట్విస్ట్ అనమాట. ఇదేంటంటే ఒక వ్యక్తి ఈ సమీర్ అనే అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
ఓకే.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని సమీర్ అనుకున్నాడు. సో ఆ అమ్మాయి ఏమనిందంటే మా నాన్నతో వచ్చి మాట్లాడని చెప్పింది. వీళ్ళ నాన్నతో వీడెళ్ళి మాట్లాడాడు, ఫ్రెండ్ని తీసుకెళ్ళి వీళ్ళ నాన్నతో మాట్లాడాడు. వాళ్ళ నాన్న నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి నాకు అభ్యంతరం లేదు, బట్ ఒక కండిషన్ ఉందని చెప్పాడు. నువ్వు ఒక పని చేస్తే నేను నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను. ఏం పని అంటే, ఫలాని జావేద్ అఖ్తర్ అనే ఒక డాక్టర్ ఉన్నాడు, అతన్ని కానీ నువ్వు చంపితే నీకు నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తాను. సో ఇది అనమాట అసలు ట్విస్ట్. ఇంకా ఒక ట్విస్ట్ ఉంది.
ఓకే.
ఎందుకు ఇతను ఆ జావేద్ అఖ్తర్ని చంపాలనుకున్నాడు అంటే, ఆ జావేద్ అఖ్తర్ భార్యే ఈ పర్వీన్ అనే నర్సు, ఇందాక కట్టుకట్టింది కదా, ఈ పర్వీన్ నర్సు వచ్చి ఆ డాక్టర్ భార్య.
ఓకే.
సో ఈ అమ్మాయి వాళ్ళ భార్య, ఈ అమ్మాయి వాళ్ళ నాన్న వాళ్ళ భార్య. అంటే ఈ పర్వీన్కి అతనికి ఉన్న కూతుర్ని వీళ్ళు సమీర్ లవ్ చేశాడు. అయితే పర్వీన్కి తెలియదు డాక్టర్ని చంపబోతున్నాడు తన మొగుడు అనే విషయం ఆమెకు తెలియదు. అయితే పర్వీన్ అక్కడ నర్సుగా పనిచేస్తుంది. ఆ నర్స్కి డాక్టర్కి మధ్య అఫైర్ ఉంది. ఇది భర్తకు తెలిసింది. భర్త డాక్టర్ని చంపేయాలని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి ఆయన ఎలా చంపాలా ఏంటని ఆలోచిస్తుంటే ఈ కుర్రాడు వచ్చి మీ కూతుర్ని నేను లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకోవాలని అన్నాడు. వాళ్ళని చూస్తే కొంత లంపెన లాగా కనబడ్డారు ఆయనకి.
ఓకే.
సో చూద్దాము వీడికి ఇద్దాము అని వాడు, నువ్వు కానీ చంపితే నీకు నా కూతుర్ని ఇస్తానని చెప్పాడు. ఆ కుర్రాడు వాడు కొద్దిగా లంపెన్ కాకపోతే ఎవరైనా ఇలాంటి డీల్ ఒప్పుకుంటారా? కానీ వాడు కూడా కొంత లంపెన్, వాడిని చూస్తేనే బక్కబక్కగా అలాగా ఉన్నాడు. సో లంపెన్ కాబట్టి వాడు కూడా ఒప్పుకున్నాడు. అయితే మా దగ్గర డబ్బులు లేదంటే ఇతను ఏటీఎం కార్డు ఇచ్చాడు. ఈ ఏటీఎం కార్డు తీసుకొని వాళ్ళు బ్యాంక్లో డబ్బులు డ్రా చేసుకొని వెళ్ళి గన్ను కొన్నారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ క్రైమ్ బ్యాచ్తో కొంత సంబంధాలు ఉన్నాయి, రౌడీ బ్యాచ్లతో. దాంతో వాళ్ళు ఎవరిని పట్టుకొని మొత్తానికి ఒక గన్ను కొనుక్కొని ముందు రోజు రెక్కీ కోసం వచ్చాడు. అంటే ఈయన రూమ్ ఎట్లా ఉంది, ఇక్కడ చంపితే ఎలా వెళ్ళాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకోవడానికి ముందు రోజు వచ్చి ఒక కట్టు కట్టుకున్నట్టు డ్రామా ఆడి ఆ కాలేదో ఇదైందనేసి కట్టుకట్టుకొని అవన్నీ చూసుకొని వెళ్ళారు. మరుసటి రోజు వచ్చి కూల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చంపేసి వెళ్ళిపోయారు. ఇది బేసిక్గా ఇది చాలా షాకింగ్ గురి చేసింది. అంటే ఎవరైనా ఒక లవ్ స్టోరీలో ఇలాంటి ట్విస్ట్ ఉంటుందా? మామూలుగా లవ్ స్టోరీలో తండ్రి వ్యతిరేకించడము ఇంకోటి ఉంటుంది. కానీ తండ్రి తన భార్యతో అఫైర్లో ఉన్న ఒక డాక్టర్ని చంపమని కాబోయే అల్లుడికి కండిషన్ పెట్టడం అనేది నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను ఇలాంటిది. సో ఇది ఇన్ని ట్విస్టులు ఉంది దీంట్లో.
ఓకే.
ఏంటంటే ఒకటి డాక్టరు అఫైర్ పెట్టుకున్నాడు అనేది ఒక ఇది. ఈయనకి అరౌండ్ 50-55 ఇయర్స్ ఉంటుంది ఈ డాక్టర్కి. ఆమె నర్సు, ఆమెకు ఒక 40 అలా ఉంటుంది. మామూలుగా కొన్ని హాస్పిటల్లో నర్సులకి డాక్టర్లకి అఫైర్లు అనేవి చాలాసార్లు వింటూ ఉంటాం మనం. ఎందుకంటే ఒక అతను వీళ్ళ బాస్ కాబట్టి జనరల్గా ఆఫీసర్స్లో బాసులతో కింద పనిచేసే అమ్మాయిల అఫైర్లు అనేవి కామన్గా జరుగుతుంటాయి. ఒకటి ఏంటంటే బాస్ కాబట్టి వాళ్ళని కాదనలేరు, బాస్తో మంచిగా ఉంటే వీళ్ళకి ప్రమోషన్లు కావచ్చు, ఈమెను స్పెషల్గా ట్రీట్ చేయడం కావచ్చు, లీవులు పెట్టుకోవడం కావచ్చు, ఇలాంటి అనేక సౌకర్యాలు వీళ్ళకి దొరుకుతాయి. దాంతోపాటు గిఫ్ట్లు ఇట్లాంటివి కూడా ఉండొచ్చు.
ఓకే.
ఇలాగా అనేక కారణాలతో అఫైర్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలాసార్లు అవి ఉన్నాయి. దీని మీద లిటరేచర్ కూడా ఉంది, కథలు, నవల్స్, సినిమాలు కూడా ఉన్నాయి దీని మీద. సో ఇది వర్క్ ప్లేస్లో అతనికి అనుకూలంగా ఉండొచ్చు, తను కాదన్నదనే ధైర్యం ఉండొచ్చు. దాంతో తన అఫైర్లోకి వెళ్ళింది. మరి భర్తకి ఎలా తెలిసిందనేది తెలియదు, కానీ భర్త క్రైమ్లకి దీన్ని వెళ్ళిపోయాడు. మామూలుగా అయితే చాలా ఈ మధ్యకాలంలో మనకి ఈ ఇటువంటి ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ చుట్టూ క్రైమ్స్ అనేవి నిజానికి పాతకాలం నుంచి ఉంది. మిడిల్ ఏజెస్ ముందు నుంచి కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్ క్రైమ్స్ అనేవి ప్రపంచం అంతా, ఇండియానే కాదు. అయితే ఏమవుతుందంటే అడ్వాన్స్డ్ కంట్రీస్లో కొంత తక్కువ ఉంటుంది. అడ్వాన్స్ కంట్రీస్లో ఏంటంటే వాళ్ళు ఓపెన్ అప్ అయిపోయి చెప్పుకోవడం అవన్నీ ఉంటుంది. నాకు అఫేర్ ఉంది, నేను నిన్ను వదిలేస్తాను. ఇక్కడ ఏమంటే అంత ఈజీగా కూడా భర్తని వదిలే, ముఖ్యంగా ఇది ముస్లిం ఫ్యామిలీ, సో ఆమె భర్తని ఇప్పుడు వదిలేసి డాక్టర్తో ఉండే పరిస్థితి కూడా లేదు. సో హ్యాపీగా హాస్పిటల్లో ఉంటుంది, నడిపేస్తుంది. కానీ భర్తకు తెలిసిందనే విషయం ఆమెకు తెలిసినట్లేదు. ఈ భర్త కొంత తెలివైనోడుగా కనబడుతున్నాడు, ఎందుకంటే తన అనుమానం భార్యకి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. జాగ్రత్త పడితే ఆ డాక్టర్కి చెప్పుండేది కదా, ఆమె కొంత జాగ్రత్త పడ్డమో లేకపోతే ఆమెను తీసేయడం ఏదో డాక్టర్ చేసేవాడు. అతను హ్యాపీగా ఉంది, భర్తకు తెలియకుండా మనం మేనేజ్ చేస్తున్నాం అనుకున్నాడు. నేను అందుకే అనేకసార్లు చెప్తుంటా, ఎప్పుడైనా ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతుంటే దాని వరస్ట్ సినేరియో ఏముండొచ్చు, ఆ వరస్ట్ సినేరియోకి నేను రెడీనా అని ఇద్దరు కూడా అనుకోవాలి.
Okay.
దానికి రెడీ అయితేనే అఫైర్లు పెట్టుకోవాలి తప్ప ఒకసారి అఫైర్లకు వెళ్ళిపోయినాక వరస్ట్ సినేరియో అందరికీ జరుగుతుందని చెప్పలేం, కానీ ఎక్కువ జరుగుతున్నాయి ఈ మధ్య. జరుగుతున్నప్పుడు వరస్ట్ సినేరియో అంటే చావు, వరస్ట్ సినేరియో అంటే ఈ అఫైర్కి మనం చనిపోవడానికి సిద్ధంగా ఉండి అఫైర్ పెట్టుకోవాలి.
Okay.
So లేకపోతే ఆలోచించాలి, ఈ భర్త ఎవరు ఏంటి ఇవన్నీ. ఇవేవి ఇప్పుడు ఇవాళ జనరేషన్కి అంత ఓపిక ఉండదు. రెండోది, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా, నా లైఫ్ అంటే ఎంజాయ్ చేయడమే, నేను ఎందుకు ఒకరితోనే ఎంజాయ్ చేయాలి, ఇలాంటి ఫిలాసఫీలు అంతా బాగా పెరుగుతున్నాయి కాబట్టి ఇది జరుగుతున్నాయి. అయితే క్రైమ్ కూడా దీనికి రిలేటివ్గా క్రైమ్ కూడా అదే రేంజ్లో పెరుగుతూ ఉంది ఇండియాలో.
Okay.
ఈ కైండ్ ఆఫ్ క్రైమ్ రివర్స్లో అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని, ముఖ్యంగా భర్తల్ని భార్యలు చంపే క్రైమ్స్ కూడా బాగా పెరిగాయి. ఇదేమో టిపికల్గా జరిగేది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ వచ్చి తన కాబోయే అల్లుడిని హంతకుణ్ణి చేసిన ఇతను అనమాట. కాబోయే అల్లుడినే హంతకుణ్ణి చేసేసాడు కిరాయి. అంటే తన కూతురు, అంటే ఇతనికి మేబీ కూతుర్ని అతనికి ఇచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేకపోవచ్చు, ఇట్లాగా వాడుకొని వీడిని ఫిక్స్ చేద్దాం.